రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా మనం రెంటచింతల మండలంలోని రెంటచింతల గ్రామంలో చింతల శ్రీనివాసరావు గారు అనే ఈ 2 ఎకరాల మిరప తోటలో అయితే ఉండడం జరిగింది. ఈ మిరప తోటలో అనేది అనేక రకాల సమస్యలు అయితే రైతు ఎదుర్కోవడం జరుగుతుంది. దానిలో భాగంగా జెనెటిక్ కంపెనీ వారిది మనం చూసుకున్నట్టయితే బ్లాక్ అండ్ వైట్ అనే ఒక మందు, తర్వాత రీకాల్ అనే మరొక మందు, ఈ రెండు మందుల్ని ఒక ఎకరానికి మరొక ఎకరానికి ఇలా 2 ఎకరాలకి వేరువేరుగా స్ప్రే చేయించడం అయితే జరుగుతుంది రైతు సోదరులారా. ప్రజెంట్ మనం ఈ మిరప తోటలో చూసుకున్నట్టయితే అనేక రకాల సమస్యలు అయితే ఉన్నాయి. అందులో మెయిన్ ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే పూతలో వచ్చే నల్ల తామర పురుగు అనేది చాలా రైతునైతే చాలా ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతుంది. ఆ పూతలో వచ్చే తామర పురుగుకి, నల్ల తామర పురుగుకి జంటిక్ కంపెనీ వాళ్ళది రీకాల్ అనే ఈ మందు అయితే చాలా ఉపయోగపడేటట్టుంది. ఎందుకంటే మనం ఈరోజు 29వ తారీఖు ప్లస్ వచ్చేసరికి 4 గంటల టైం సాయంత్రం, ఈరోజు సాయంత్రం అయితే రైతుతో స్ప్రే చేయించడం అయితే జరుగుతుంది. ఇదొక ఎకరానికి రీకాల్ అనే ఈ ప్రోడక్ట్ ప్లస్ వచ్చేసరికి బ్లాక్ అండ్ వైట్ అనే మరొక ప్రోడక్ట్ అయితే స్ప్రే చేయించడం అయితే జరుగుతుంది. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం నడుచుకునే కంపెనీలలో మనం జంటిక్ కంపెనీ అనేది మనం చూసుకోవచ్చు. ఫస్ట్ నేను వీడియో చేసే ముందు కంపెనీ వారిని కొన్ని డాక్యుమెంట్స్ అయితే అడగడం జరిగింది. వాళ్ళైతే నాకు వాట్సాప్ చేయడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ ప్రమాణాలతో నడుచుకునే కంపెనీలతోనే మనం వీడియో చేయగలం, కానీ అక్రమంగా మందులు తయారు చేసి రైతులకు అంటగట్టి రేషియో ప్రకారం, నిష్పత్తి ప్రకారం లేకుండా గ్రోత్ మందులు ఎక్కువ కలిపి, లేకపోతే గ్రోత్ తక్కువ కలిపి, లేకపోతే పురుగు మందు ఎక్కువ వేసి, లేకపోతే నల్లి మందు ఎక్కువ వేసి, ఆ ఎక్కువ వేయటం వల్ల అనేది రైతులకు అనేక సమస్యలు అనేది రావడం అనేది చూడొచ్చు. కానీ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం, గవర్నమెంట్ నిష్పత్తి ఏ నిష్పత్తి అయితే ఉంటుందో ఆ నిష్పత్తి ప్రకారం కలిపిన మందులు అయితే మనం రైతుతో స్ప్రే చేయించడం అనేది చాలా శ్రేయస్కరం. ఎందుకంటే రైతు ఎటువంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొంటాడు. ఎందుకంటే ఇలాంటి మందులు బాగా పనిచేస్తాయి. ఎందుకంటే వీళ్ళకి ఒక ల్యాబ్ ఉంటుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఇండస్ట్రియల్ ఏరియాలో అనేది కంపెనీ అయితే ఉంటుంది. ఎందుకంటే G3 G2 సర్టిఫికేట్లు కలిగిన కంపెనీలలో ఇదొక కంపెనీ, జంటిక్ కంపెనీ మనం చూసుకోవచ్చు. ఇవి ఒక్క చోట అయితే దొరకవు, అనేక రకాల షాపుల్లో. అంటే మనం ఎక్కడ చూసుకున్నా కానీ ఖమ్మం, వరంగల్ కానీ, లేకపోతే గుంటూరు కానీ, వినుకొండ కానీ, మాచర్ల కానీ, రెంటచింతలు కానీ, గురజాల కానీ, పెదకూరపాడు కానీ, సత్తెనపల్లి కానీ, ఇలా ఆంధ్ర, తెలంగాణ, తర్వాత బెంగళూరులో కూడా వీళ్ళ ప్రోడక్ట్స్ అయితే రైతులకైతే అందుబాటులో ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే ఈ జెనెటిక్ కంపెనీ వారిది recall plus black and white. ఈ బ్లాక్ అండ్ వైట్ మనం చూసుకున్నట్టయితే మన మిరప తోటలో వచ్చే పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, బుడాలు రాకుండా, తర్వాత వచ్చేసరికి వైరస్ని కంట్రోల్ చేయడానికి అయితే ఈ బ్లాక్ అండ్ వైట్ అనేది చాలా ఉపయోగకరంగా అయితే ఉపయోగపడుతుంది రైతులకి. ప్రస్తుతానికి అనేక రకాల మందులు ఆల్మోస్ట్ రైతు స్ప్రే చేపించి స్ప్రే చేశాడు.
కానీ రిజల్ట్ అనేది కనబట్టల్లా. మనం అనేది ఈ జంటిక్ కంపెనీ వారిది recall plus black and white అదొక ఎకరానికి ఇదొక ఎకరానికి కలిపి స్ప్రే చేయించ, అదొక ఎకరానికి ఇదొక ఎకరానికి అయితే స్ప్రే చేయించడం జరుగుతుంది. ఎందుకంటే 4 రోజుల తర్వాత దీని ద్వారా వచ్చే రిజల్ట్ అనేది మీకు అయితే కళ్ళకు కంటినట్టు చూపించాలి అనే ఉద్దేశంతో అయితే వేరువేరుగా స్ప్రే చేయించడం జరుగుతుంది. ప్లస్ వచ్చేసరికి అన్ని రకాల సర్టిఫికేట్లు కలిగిన కంపెనీ. నేను ఎందుకని చెప్తున్నా అంటే మీరు ఈ బాటిల్స్ మీ ఏరియాలో ఇండస్ట్రియల్ ఏరియాలో ఫ్యాక్టరీ ఉన్న కంపెనీ కాబట్టి నేను అన్ని రకాలుగా చెకింగ్ చేసిన తర్వాతే రైతులకైతే వీడియో చేసి చూపించడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ తోట పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇలా ముడత, పై ముడత మనం చూసుకోవచ్చు. ఈ పై ముడత ఈ వచ్చే ఇగుర్లు రసం పీల్చడానికి ప్రధాన కారణం ఏంటంటే మన పూతలో ఉండే నల్ల తామర పురుగు అనేది దాడి చేయడం జరుగుతుంది. ఆ దాడి దృశ్యాలే మీకు చూపించడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇది మన చింతల శ్రీను గారు అయితే స్ప్రే చేయటం అంటే బ్లాక్ అండ్ వైట్ అయితే అయిపోయింది. ఇప్పుడు రీకాల్ అయితే స్ప్రే చేపిస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. ఇది రీకాల్. బ్లాక్ అండ్ వైట్ అయితే అయిపోయింది ఒక ఎకరానికి, మరొక ఎకరానికి అయితేనే రీకాల్ స్ప్రే చేస్తున్నారు. 4 రోజుల తర్వాత అయితే దీని రిజల్ట్ అనేది మీకు పూర్తిగా అయితే తెలియజేస్తా. ఎందుకంటే మన రైతులకి మంచి ప్రోడక్ట్సే చెప్పాలి కాబట్టి అందులో భాగంగా మనమైతే ఇవైతే చెప్తున్నాం. ప్లస్ వచ్చేసరికి మీకు ఏదన్నా డౌట్ ఉన్నా కానీ ఎంప్లాయీస్ నెంబర్ ప్రతి ఏరియాలో ఎంప్లాయీస్ ఉన్నారండి. అంటే ఒక చోట దొరికి డబ్బులు రైతుల దగ్గర దోచుకోవడానికి అవకాశం లేదు. ఇక్కడ అన్ని చోట్ల అయితే ప్రోడక్ట్ దొరికిద్ది. ఎందుకంటే ఒక చోట దొరికితే అది డబ్బులు దోచుకునేది ఏదో సొంత ప్రోడక్ట్ అనుకోవచ్చు. కానీ ఇది చాలా పెద్ద కంపెనీ, ప్లస్ వచ్చేసరికి ల్యాబు, శాస్త్రవేత్తలు, ఆ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం నడుచుకునే కంపెనీలలో ఇది ఒక కంపెనీ కాబట్టి మనం దర్జాగా కాలర్ ఎగరేసుకొని చెప్తున్నాం. లేకపోతే మనం కూడా ఎంకరేజ్ చేయం. ఎందుకంటే రైతు క్షేమమే మన ధ్యేయం. అదండి రైతు సోదరులు.